Hi, hello, namaste, welcome back to our channel. I am Akhila. ఈరోజు వీడియో వచ్చేసి హోమ్ మేడ్గా henna పౌడర్ని ఏ విధంగా తయారు చేసుకుంటానో చూడండి. దీనికోసం మందారాకులు, మందార పూలు, గోరింటాకు, కొంచెం కరివేపాకు ఇవన్నీ నేను తీసుకొని ఒక రెండు రోజులు మంచిగా ఎండలో ఎండబెట్టుకున్నానండి.
కాబట్టి.
అవి బాగా ఎండిన తర్వాత మిక్సీ చేసుకుంటున్నాను. ఈ విధంగా పౌడర్ని ప్రిపేర్ చేసుకొని మన హెయిర్కి రాసుకుంటే హెయిర్ గ్రోత్ బాగా పెరుగుతుంది. తలలో ఏదన్నా చుండ్రు కానీ అలాంటివి ఏమన్నా సమస్యలు ఉన్నా తొందరగా తగ్గుతాయండి. మంచిగా హెయిర్ గ్రోత్ అవుతుంది. ఈ విధంగా అన్నీ వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం మెంతులు తీసుకుంటున్నానండి. ఇప్పుడు మిక్సీ వేసుకొని ఆ పౌడర్ని జల్లించుకోవడానికి ఈ విధంగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే హెల్తీగా ఉంటుందండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటాయి. హెయిర్ కూడా హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు వేసుకున్న పౌడర్ని అంతా జల్లించుకుంటున్నానండి. దాంట్లో వేస్టేజ్ ఏదన్నా ఉంటే మొత్తం పోయి మనకి స్వచ్ఛమైన పౌడర్ వస్తుంది ఇలా చేసుకోవడం వల్ల. దీన్నే మనము బయట షాపుల్లో కొనుక్కుంటూ ఉంటాము. విలేజ్ కాబట్టి తప్పనిసరిగా దొరుకుతుంది. ఇలా దొరికినప్పుడే మనం తీసుకొని ఎండలో పెట్టుకొని పౌడర్ చేసుకొని స్టోర్ చేసుకుంటే మనకు అవసరమైనప్పుడల్లా యూజ్ చేసుకోవచ్చు. బాగా మెత్తగా వచ్చిందండి పౌడరు. ఇప్పుడు ఇది ఒక డబ్బాలోకి తీసుకొని స్టోర్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా చేసి పెట్టుకున్నామంటే మనము ఎప్పుడు తలస్నానం చేయాలనుకున్నా అప్పుడు దాన్ని తీసుకొని హెయిర్కి అప్లై చేసేసుకోవచ్చు. మంచి హెల్తీగా కూడా పెరుగుతుందండి హెయిర్. వారంలో టూ టైమ్స్ ఇలా తలస్నానం చేసేటప్పుడు అప్లై చేసుకోవాలండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.